నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మార్కుల కన్నా సబ్జెక్ట్ తెలుసుకోవాలన్న తపన విద్యార్థులలో ఉండాలి. బాబు జూనియర్ కళాశాల వార్షికోత్సవ వేడుకల్లో సీఐ దివాకర్ రెడ్డి. మార్కుల కన్నా సబ్జెక్ట్ తెలుసుకోవాలన్న తపన ప్రతి విద్యార్థిలో ఉండాలని తిరుపతి జిల్లా సత్యవేడు సర్కిల్ ఇన్స్పెక్టర్ దివాకర్ రెడ్డి చెప్పారు. సోమవారం స్థానిక దాసు డిగ్రీ కళాశాల ప్రాంగణంలో బాబు జూనియర్ కళాశాల 14వ వార్షికోత్సవ వేడుకలు కళాశాల కరెస్పాండెంట్ పరంధాం అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న సీఐ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు వారి లక్ష్యం సాధించడానికి ఇష్టపడి చదవాలన్నారు. ఇందుకు గాను ప్రతిరోజు అధ్యాపకులు బోధించే పాఠ్యాంశాలను ఎప్పటికప్పుడు అభ్యసించాలన్నారు. తొలి 25 ఏళ్లలో క్రమశిక్షణ, పట్టుదల, సాధన ద్వారా ఉన్నత శిఖరాలకు బాటలు వేసేవారిని తదుపరి 75 ఏండ్ల పాటు సమాజం గుర్తిస్తుందని ఆయన పేర్కొన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు కూడా అవసరమన్నారు. ఎంఈఓ రవి మాట్లాడుతూ కళాశాలలో బోధించే పాఠ్యాంశాలను ఇళ్లకు వెళ్లిన తర్వాత పునశ్చరణ చేసుకోవాలన్నారు. పాఠ్యాంశాలలో తెలియని వాటిని అధ్యాపకులకు అడిగి తెలుసుకొని నివృత్తి చేసుకోవాలన్నారు. రానున్న ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల్లో ప్రశ్నావళిని పూర్తిగా చదివిన తర్వాతే తెలిసిన వాటికి ముందుగా జవాబులు రాయాలన్నారు. తద్వారా సమయం కూడా వృధా కాకుండా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ జగన్మోహన్ ఆచారి, ఎంఈఓ 2 ఉషా, వైఎస్ఆర్సీపీ నాయకుడు రాబర్ట్, కళాశాల అధ్యాపకులు బాలసుబ్రహ్మణ్యం, పళని, ప్రసన్న కుమార్, ఆయిల్, సూర్య, భానుప్రియ, ప్రత్యాంక, పలువురు విద్యార్థులు పాల్గొన్నారు.
నాకు భయం కలిగేటువంటి పరిస్థితి వచ్చింది. ఎట్లో కొట్ల నాకు తెలిసినటువంటి 3 చాప్టర్లలో ఉన్నట్టు వచ్చిన క్వశ్చన్లు, దాంట్లో వచ్చిన బిట్ పేపర్లతో నేను గట్టెక్కగలిగిన. లేకనానంటే నేను అప్పుడు ఫెయిల్ అయినాను. అన్ని సబ్జెక్టులు లో మంచి మార్కులు తెచ్చుకోవడం ఒక కళ, నీ కృషి. నువ్వు దేంట్లో అయితే ఫెయిల్ అవుతా ఉంటావో దాన్ని అధిగమించడం అనేది కూడా లాస్ట్ మూమెంట్లో అనగానే మేల్కొని ఒక ఆర్ట్. ఇప్పుడు పోయిన మీ 7 ఏండ్ల, 6 ఏండ్ల, 8 ఏండ్ల దాన్ని నేను తేలేను, కానీ ఇప్పుడు చెప్తాను. ఇప్పటికీ నీకు ఏ చాప్టర్స్ అయితే బాగున్నాయో వాటి మీద ఖచ్చితంగా ఫోకస్ చేసుకొని ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకోవాలి. ఇంటర్మీడియట్ ఒక సంవత్సరం వెనకబడితే అలా వెనక వెనకే ఉండిపోతాము. ఆ సంవత్సరం అంతా నువ్వు ఇంట్లో వాళ్ళు అనే మాటలకు, సొసైటీలో నీ గుర్తింపు లేకపోవడం, నీకన్నా వాళ్ళు ముందు ఎదుగుతున్నారనే ఆత్మన్యూనత, ఇవన్నీ వస్తాయి. సో ఎప్పటికప్పుడు చదవాలి. ఈరోజు చెప్పేటువంటి పాఠం ఇదే ఇంపార్టెంట్. ఇదే పరీక్షలో వస్తుంది, రేపే పరీక్ష, ఆ పరీక్షకు నేను దీన్ని రాస్తున్నాను అనే భావనతో అంత జాగ్రత్తగా చదువుకోవాలి. మనకి ఇచ్చింది అవకాశం కాలేజీకి రమ్మని. ఎప్పుడు ఎవరు ఏ రంగంలో ఎంత కృషి చేస్తే వాడు ఆ రంగంలో పైకి వస్తాడు. మనము ఎన్నుకున్న రంగం ఏంది? క్రికెటా?
కబడ్డీనా? నీకు కావచ్చు రా అబ్బాయి, జనరల్గా చెప్తున్నా. సరే, నేను బౌలింగ్ చేస్తాను, కనీసం టచ్ చేయి చాలు. ఆ? ఆ మాట్లాడినోడే, వేరేవాడు కాదు. సరే. ఇవంతా మెజారిటీ గురించి మాట్లాడుతున్నా, నీలాంటి అన్ని రకాల కళలు ఉండేవాడి గురించి కాదు నేను చెప్తా ఉండేది. ఓకే. సో ఈ రకంగా శ్రద్ధ వహించాలా, శ్రద్ధతోనే ఏదైనా సాధ్యమవుతుంది. దాంట్లో ఒక పద్యం మాకు చిన్నప్పుడు, సంస్కృతం స్టూడెంట్ నేను, ఈ మ్యాథమెటిక్స్లో నేను ఎంత పూరో తెలుగులోనూ సంస్కృతంలోనూ నేను ఐవర్ల తర్వాత ఐవర్ అంతటోడిని. అయినా నాకు ఎగ్జామ్ వచ్చేటప్పటికి నా భయం నాకుండేది. ఎంత భయం అంటే ఇంకా ఏమైనా అవుతుందేమో అనే భయం. ఆ మూడు చాప్టర్లు మ్యాథమెటిక్స్ అవి నేర్చుకొని అంకగణితము, త్రికోణమితి, ట్రిగనమెట్రీ మరియు మ్యాట్రిక్స్, మాత్రికలు అనే వాళ్ళు ఈ మూడు నేర్చేసుకుంటే 35 మార్కులు క్వశ్చన్ పేపర్ సిద్ధంగా ఉంటుంది. బిట్ పేపర్తో సహా 40 మార్కులు వచ్చేస్తాయి, చాలు నేను పాస్. కానీ ఆ భయం ఉన్నది చూసినావు, మాత్రికల్లో ఇవ్వకపోతే, మాత్రికల్లోనే ఏదైనా టఫ్ కూడా ఇస్తే దాంట్లో 4 మార్కులు కట్ అయితే భయం. ఆ భయం అనేటువంటి బతుకు బతకూడదు అని నా విన్నపం మీకు. భయపడి ఒకవేళ